జమ్మలమడుగు నియోజకవర్గంలో సబ్సిడీపై నిత్యావసరాలు విక్రయించే దుకాణాలను ప్రారంభించారు.
కడప జిల్లా జమ్మలమడుగు పట్టణంలో ఏర్పాటు చేసిన సబ్సిడీ దుకాణాన్ని ఎమ్మెల్యే చదిపిరాళ్ల ఆదినారాయణ రెడ్డి ప్రారంభించారు. జమ్మలమడుగు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చదిపిరాళ్ల భూపేష్ సుబ్బిరామిరెడ్డి చేతుల మీదుగా సబ్సిడీ బియ్యం, కందిపప్పు పంపిణీ చేశారు. జమ్మలమడుగు పట్టణంలోని బీమార్ట్, ఈమార్ట్, కేమార్ట్, అలాగే ముద్దనూరు టౌన్లోని కేమార్ట్, మునిరాజా కాంప్లెక్స్, గాయత్రి మార్ట్లలో ఈ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించినట్టు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సలహా తీసుకుని మంత్రి నాదెండ్ల మనోహర్ నిర్ణయం మేరకు ఈ దుకాణాలు ఏర్పాటు చేసినట్టు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో జమ్మలమడుగు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజలకు ఉపయోగపడే విధంగా మంచి నిర్ణయం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈ నిర్ణయం ఈ నిర్ణయాన్ని మేము అందరం స్వాగతిస్తున్నాము. ఖచ్చితంగా ఇది ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రజల సంక్షేమం కోసం ఆలోచన చేసే ప్రభుత్వం అని మరొకసారి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఏదైనా దీంట్లో అవకతవకలు ఉన్నా కూడా మా దృష్టికి కానీ, ప్రభుత్వ దృష్టికి కానీ, ఆర్డీఓ గారి దృష్టికి కానీ తీసుకొని వస్తే ఖచ్చితంగా సరిదిద్ది కఠిన చర్యలు కూడా తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇది ప్రభుత్వమా లేకుంటే కేంద్రమా అంటే రాష్ట్ర ప్రభుత్వం కాదు, కేంద్రం కాదు. ఇది మిల్లర్లందరినీ, అసోసియేషన్ సభ్యులందరినీ కూర్చోబెట్టి బడ్జెట్ కంటే ముందే మేలు చేయాలని ముఖ్యమంత్రి గారి సలహా తీసుకొని, పవన్ కళ్యాణ్ గారి సలహా తీసుకొని ఈ కార్యక్రమం స్టార్ట్ చేసినది. అందులో కందిపప్పుకు ఒక ఇరవై ఒక్క రూపాయి, బియ్యానికి రెండు రకాలు, ఒక చోట ఆరు రూపాయల ఎనభై పైసలు మైనస్ రాసినాం, ఒకటి నాలుగు నలభై పైసలు, కొద్దిగా లాభం రావాలని. రేషన్ డీలర్షిప్లు కూడా ఆర్డీఓ గారికి చెప్పినాం, కలెక్టర్ గారికి నేను చెప్పినాం, ఆయన కన్సర్న్ మంత్రి కూడా చెప్తున్నాడు, సంఖ్య పెంచుతాం. ఆ వ్యాన్లు అరవై రోజుల్లో పోతాయి. ఆ జగన్ బొమ్మ అంటే కట్ చేస్తాం, పంచాయతీ లేదు ఈడ. రేషన్ కార్డులు, ఉచిత బియ్యం, ఐదు సంవత్సరాలు ఉచిత బియ్యం కేంద్రం, దానికి కందిపప్పు వేరే రాష్ట్రాల్లో ఒక కేజీ నూనె కూడా ఇస్తారు. అది కూడా స్టడీ చేసి రాష్ట్రంలో కూడా అది కూడా ఉచితంగా వస్తుంది. మేము చేసేది చేస్తాం, మీరు కూడా ప్రజల్లో అవేర్నెస్ పెరగాల. కొత్తదనం మీ ఆస్తులు పెంచాలా, మీ వసతులు పెంచాలా, ఉద్యోగ అవకాశం పెంచాలా, ఆరోగ్యం పెంచాలా, కరెంటు పెంచాలా, తాగునీళ్ళు పెంచాలా, ఇల్లు పెంచాలా. ఇది ఉద్దేశం. ఈ ఉద్దేశానికి తగ్గట్టుగా పనిచేస్తే సూపర్ రాజకీయం. ఈ ఈ పథకం నాదెండ్ల మనోహర్ గారు ముఖ్యమంత్రి గారు ఆలోచించి చేసిన పథకం. ఇది ఒక స్మాల్ రిలీఫ్, ముఖ్యమంత్రి గారి సాయం ఇది మాదిరి పెద్ద పథకాలు రాబోతున్నాయి. నిన్ననే ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి పోయి అమిత్ షా గారిని, మంత్రులందరినీ కలిసినాడు. మన రాష్ట్రానికి స్పెషల్గా ఫండ్స్ రావాలని అన్నీ జరిగే బాధ్యత సీనియర్గా నాకుంది. మీరందరూ సౌహృదంగా అర్థం చేసుకొని నాకు సహకరించాలి.